కొంతమంది మీ జీవితంలో మిమ్మల్ని వదిలి వెళ్ళినప్పుడు అయ్యో వీళ్ళు నన్ను ఎందుకు ఇలా వదిలి వెళ్ళారే, నా జీవితంలో నుండి వీళ్ళు వెళ్ళిపోతే నేను ముందడుగు వేయలేకపోతున్నానే అని చెప్పి బాధపడుతూ ఉంటారు. ఇక జీవితమే వృధా, వ్యర్థము అని భావిస్తూ ఉంటారు. కానీ ఏది ఎందుకు జరిగినా కూడా అది మీకు మంచి జరగటం కోసమే అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. అది ఆ క్షణం అలా జరిగింది, అలా నిర్ణయించబడింది అంటే ఆ తర్వాత కాస్త సమయం తీసుకొని మీ జీవితంలో ఎలాంటి మార్పు రానుందో కాస్త ఓపిక పట్టండి. అదే మీ జీవితాన్ని మలుపు తిప్పి ఆశీర్వదించేటువంటి దశ కూడా కావచ్చు. ఏది జరిగినా మన మంచికే అనుకొని ముందుకు సాగండి. ఎక్కడ నిరాశ మిమ్మల్ని ఆవహించదు. అలా కాకుండా నాకు ఇదే కావాలి, ఇలాగే జరగాలి అని బలంగా కోరుకున్న కొద్దీ ఆ వ్యక్తులు మన జీవితంలో నుండి ఎందుకు వెళ్ళిపోయారో అని చెప్పి మరింత నీరసించి కుంగిపోతూ ఉంటాం. అలా కాకుండా ఇలా జరిగింది అంటే ఇక ముందు నా జీవితం ఎలాంటి మలుపు తిరగబోతుందో, ఎలాంటి ఆశీర్వాదం ప్రకృతి నుండి లభిస్తుందో అనేటువంటి పాజిటివ్ ఆలోచనతో ముందుకు వెళ్ళండి. ఖచ్చితంగా మీ జీవితంలో అంతా శుభమే జరుగుతుంది. వెళ్ళిపోయిన